మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి రైల్వే టికెట్లపై కొత్త రూల్స్ ఇక్కడ నుండి ఇలాగే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లైక్ చేయడంతో మరికొంతమందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భారతీయ రైల్వే ప్రయాణికుల సౌకర్యం కోసం టికెట్ బుకింగ్స్లో ఎప్పటికప్పుడు పలు మార్పులు తెస్తూనే ఉంది. ముఖ్యంగా సాధారణ ప్రయాణికులకు అందాల్సిన రిజర్వేషన్ టికెట్లు అందకుండా దళారులు చేతివాటం ప్రదర్శిస్తున్న నేపథ్యంలో తాజాగా మరో కొత్త రూల్ను అమలు చేయాలని నిర్ణయించింది. జనరల్ టికెట్లు ఐఆర్సిటీసీ యాప్ వెబ్సైట్లో రిజర్వేషన్ చేసుకునే ప్రయాణికులకు ఈ రూల్ అయితే వర్తించనుంది. ఇప్పటి వరకు తత్కాల్ విధానంలో ప్రయాణికులు తొలి 15 నిమిషాల పాటు టికెట్ బుకింగ్స్ చేసుకునేందుకు ఆధార్ ధృవీకరణ తప్పనిసరిగా అమలవుతుంది. అయితే ఇప్పుడు జనరల్ టికెట్లను రిజర్వేషన్ చేసుకునే ప్రయాణికులకు సైతం ఈ రూల్ను అమల్లోకి తెచ్చారు. అక్టోబర్ 1 నుంచి ఐఆర్సిటీసీ యాప్ లేదా వెబ్సైట్లో తొలి 15 నిమిషాల్లో జనరల్ టికెట్లు బుక్ చేసుకునే ప్రయాణికులు కూడా తప్పనిసరిగా ఆధార్ అథెంటికేషన్ కలిగి ఉండాలి. అయితే లేకపోతే అయితే టికెట్లు బుక్ కావు. దళారులు, అనధికృత వ్యక్తులు జనరల్ టికెట్ల బుకింగ్స్ను దుర్వినియోగం చేస్తున్న నేపథ్యంలో దాన్ని అరికట్టేందుకు ఇలా ఆధార్ అథెంటికేషన్ రూల్ తీసుకొస్తున్నట్లు రైల్వే శాఖ వర్గాలు తెలిపాయి. అయితే జనరల్ టికెట్ల బుకింగ్స్కు రైల్వే రిజర్వేషన్ కౌంటర్ల వద్ద మాత్రం ఈ రూల్ వర్తించదు. నేరుగా ప్రయాణికులే వెళ్ళి బుక్ చేసుకుంటారు కాబట్టి అక్రమాలు జరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే రైల్వే టికెట్ల అధీకృత ఏజెంట్లకు తొలి 10 నిమిషాల బుకింగ్ రూల్లో కూడా ఎలాంటి మార్పు లేదని రైల్వే అధికారులు అయితే తెలిపారు. వాస్తవానికి ఐఆర్సిటీసీ యాప్ వెబ్సైట్లో తాత్కాలిక టికెట్ బుకింగ్స్కు ఆధార్ అథెంటికేషన్ను తప్పనిసరి చేస్తూ ఈ ఏడాది జూలై 1 నుంచి రైల్వే నిబంధన తెచ్చింది. అయితే రైల్వే టికెట్ బుకింగ్ ఏజెంట్స్కు మాత్రం తొలి రోజు తత్కాల్ టికెట్లు తొలి 30 నిమిషాల్లో బుక్ చేసుకునేందుకు వీల్లేదు. దీంతో ఉదయం 10 గంటల నుంచి 10:30 వరకు ఏసీ టికెట్లకు, 11 గంటల నుంచి 11:30 వరకు నాన్ ఏసీ టికెట్లకు ఈ రూల్ అయితే కొనసాగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks.